హలో, నేను మీ సిఎస్ రావు. ఈతలు అనేటువంటి వాళ్ళు నీళ్ళల్లో మునిగిపోతూ గడ్డి పోచ కనిపించినా పట్టుకొని బయటపడాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారంట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అలానే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే, తాజాగా జరిగినటువంటి అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్ని తనకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారనేది రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి మాట. అంతేకాదు, కొంతమంది మరొక అడుగు ముందుకు వేసి ఒక కొత్త కూటమిని ఏర్పాటు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కొత్త కూటమిలో అల్లు అర్జున్ గారు పెట్టేటువంటి కొత్త పార్టీ కీలక భాగస్వామిగా ఉండబోతుంది అనేటువంటి ఒక టాక్ను ఇప్పుడు వినిపిస్తూ ఉన్నారు. దానికి కారణాలు లేకపోలేదు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రాజకీయ పరిస్థితులను ఒకసారి మనం అవలోకనం చేసుకుంటే కనుక అక్కడ ప్రాంతీయవాదం, అలాగే కులవాదం ఇవన్నీ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. మతవాదం తక్కువ, ప్రాంతీయవాదం తక్కువ, బట్ కులవాదం మాత్రం చాలా బలంగా వినిపిస్తూ ఉంటుంది. అదే తెలంగాణకు వచ్చేటప్పటికి ప్రాంతీయవాదం బలంగా వినిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకమైనటువంటి బలమైనటువంటి అంశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి కులం అనేది ఒక బలమైనటువంటి అంశం ఎన్నికల్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎత్తుగడ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అనేది ఆయన అంతర్గతంగా చేయించుకున్నటువంటి సర్వేలో బయటపడినటువంటి అంశంగా చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారి యొక్క సామాజిక వర్గాన్ని నిట్టనిలువుగా చీల్చాలి. ఆ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఓట్లను చీలిస్తే మినహా మళ్ళీ జరగబోయేటువంటి ఎన్నికల్లో అధికారానికి వస్తారా రారా అనేటువంటి ఒక చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఒక కూటమి యాజ్టీజ్గా కనుక ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నది కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కనుక మరొకసారి కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఇప్పటికీ కూడా సర్వేలు చెప్తున్నటువంటి, అంచనా వేస్తున్నటువంటి అంశం. అందుకే ప్రత్యామ్నాయ మార్గం, ప్రత్యామ్నాయ రాజకీయ ఈక్వేషన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అనేది ఆయన కోటరీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది చర్చించుకుంటున్నటువంటి అంశం. దానికి కారణాలు లేకపోలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ప్రయత్నాలే చేశారు. ఒక కొత్త పార్టీని ప్రారంభించాలి బహుజనులతోటి కలిసి అనేది ఒక ఎత్తుగడ వేశారు. దాంట్లో భాగంగా బొత్స సత్యనారాయణ గారు, పేర్ని నాని గారు, అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు, కత్తి పద్మారావు గారు, ఇలాంటి వాళ్ళతోటి హైదరాబాద్లో ఒకటి రెండు సందర్భాల్లో కీలకమైనటువంటి మీటింగ్ కూడా జరిగింది. ఆ మీటింగ్ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కొత్త పార్టీ పెట్టించబోతున్నారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చుకునేటువంటి ఒక ఎత్తుగడ వేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అప్పట్లో బాగా బలంగా వినిపించింది. రెండు మూడు సిట్టింగులు బహుజనులతో కూడినటువంటి పార్టీ పెట్టడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారు కానీ లేదా ఆర్ కృష్ణయ్య గారు కానీ ఇలాంటి వాళ్ళందరితో కలిసి ఒక పార్టీని ఫ్లోట్ చేయాలనే ప్రయత్నం చేశారు ఆయన అని చెప్పి అప్పట్లో వినిపించింది. కానీ అది వర్కౌట్ కాలేదు. దానికి కారణం ఏంటంటే ముద్రగడ పద్మనాభం ఆల్రెడీ ఆయన రెడ్డిగా మారిపోయారు. ఇక కత్తి పద్మారావు తన వయసు అయిపోయింది, ప్లస్ రాజకీయాల్లో అంత చురుగ్గానే పార్టిసిపేట్ చేయలేనటువంటి ఒపీనియన్ తోటి ఆయన ఉన్నట్టు అప్పట్లో వినిపించింది. ఇక జేడి లక్ష్మీనారాయణ తన సొంత పార్టీ పెట్టుకోవడానికి ఆయన వెళ్ళిపోయారు. ఆర్ కృష్ణ ఆల్రెడీ రాజ్యసభ ఉంది కాబట్టి తన కొత్త పార్టీ ఎందుకు అనేటువంటిది ఒక అభిప్రాయంతో అప్పట్లో ఉన్నారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చేసినటువంటి ప్రయత్నం ఫలించలేదు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మాత్రం ఖచ్చితంగా ఒక పార్టీ సామాజిక ఈక్వేషన్లో ఉండాలి అని చెప్పేసి తాడేపల్లి వర్గాల్లో నడుస్తుంది. ఆ సామాజిక వర్గం కూడా కాపు సామాజిక వర్గం, అది కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారికి ధీటైనటువంటి పార్టీ ఉండాలి అనేటువంటి అభిప్రాయం ఒకటి కలుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు అల్లు అర్జున్ చేత ఒక కొత్త పార్టీ పెట్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అల్లు అర్జున్ పెట్టే పార్టీ, ఈ రెండు కూటమిగా ఏర్పడాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం అలాగే కాపు సామాజిక వర్గం ఆ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు జరిగినటువంటి అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్ని సానుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఆ అరెస్ట్ని ఆయన ఖండించారు. ఖండిస్తూ అసలు అల్లు అర్జున్ ఏం చేశారని తప్పు, ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఒక ముడి పెట్టారు. మరి ఆ రోజు పుష్కరాల సమయంలో చనిపోయారు తొక్కిసలాట్లో, దానికి చంద్రబాబు గారి కారణం కదా, కాబట్టి చంద్రబాబు గారిని అరెస్ట్ చేయాలి. కందుకూరు గుంటూరు సభల్లో తొక్కిసలాట జరిగింది, అప్పుడు ఒక ముప్పై మంది దాకా చనిపోయారు. మరి దానికి కూడా చంద్రబాబు గారిని బా బాధ్యం చేయాలి కదా. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి క్రమంలో ఒకటికి మూడు సార్లు చంద్రబాబు గారిని అరెస్ట్ చేయాలనేటువంటి వాదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినిపించింది. బాహాటంగా అల్లు అర్జున్కి సపోర్ట్ చేసింది. అంతేకాదు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి రేవంత్ రెడ్డి గారితో ఏదో మిలాఖత్ అయి ఈ అరెస్టు చేయించారనేటువంటి ఇంకో ప్రచారం కూడా సోషల్ మీడియాలో చేయడం జరిగింది. సో దీంతో ఒక నిట్ట నిలువుగా కూటమి వర్సెస్ అల్లు అర్జున్ అన్నట్టుగా, అల్లు కాంపౌండ్ అన్నట్టుగా మార్చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మెగా అభిమానులకి అలాగే అల్లు అభిమానులకి మధ్య ఒక క్లియర్ కట్ డివిజన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతవరకు కాముగా ఉండకుండా రాబోయేటువంటి రోజుల్లో కొత్త కూటమి పెట్టడం ద్వారా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమికి ఎర్త పెట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. అందుకే రాజకీయపరమైన అడుగులు వేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అల్లు అర్జున్ గారిని కలవడానికి కూడా ప్రయత్నం చేశారు. బట్ అల్లు అర్జున్ గారు కుటుంబం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కలవలేకపోయారు అనేది కూడా ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి న్యూస్. ఇప్పుడు కొత్త కూటమి పెట్టడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో సామాజిక ఈక్వేషన్ని బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కల్వకుంట్ల ఫ్యామిలీని తెరచాటు ఆపరేషన్కి పురమాయించారని కూడా తెలుస్తుంది. అందుకే కేటీఆర్ గారు అల్లు అర్జున్ అరెస్ట్ని వ్యతిరేకిస్తూ రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పి రివర్స్లో ఇప్పుడు మాట్లాడటం జరిగింది. అంటే అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రెండు చోట్ల కూడా రాబోయేటువంటి రోజుల్లో అల్లు అర్జున్ చేత పార్టీ పెట్టించడం ద్వారా సపోర్ట్ తీసుకోవాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకైతే వేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ సామాజిక ఈక్వేషన్ అనే అనే ఈక్వేషన్లో ఆలోచించి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేయాలనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐడియా. ఆయనకు ఉన్నటువంటి స్ట్రైక్ రేట్ తగ్గించాలంటే కేవలం అల్లు అర్జున్ ద్వారా సాధ్యం అని చెప్పి ఆ పార్టీ భావిస్తుంది. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో అల్లు అర్జున్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నంద్యాలలో ప్రచారం చేశారు అనుకూలంగా. అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలమైనటువంటి హీరోగా అల్లు అర్జున్కి ముద్రపడింది. అందుకే పుష్ప టూ రిలీజ్ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ అల్లు అర్జున్ ఫ్లెక్సీలు పెట్టారు. అల్లు అర్జున్ అనుకూలమైనటువంటి ప్రచారం, పుష్ప సినిమా హిట్ ప్రచారం కూడా చేశారు. సో ఇవన్నీ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. సో ఒకే ఒక ఆప్షన్ జనసేన పార్టీని ఎదుర్కోవాలంటే లేదా కూటమిని ఎదుర్కోవాలంటే అల్లు అర్జున్ చేత కొత్త పార్టీ పెట్టించి ఆ పార్టీతోటి కూటమి కట్టాలి, జత కట్టాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఢిల్లీ వరకు చేరింది. ప్రస్తుతం బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమిగా ఉన్నాయి. బట్ ప్రత్యామ్నాయ అడుగులు జగన్మోహన్ రెడ్డి వేస్తున్నారనేది ఢిల్లీకి చేరింది. ఇటీవల కాలంలో మమతా బెనర్జీ కనుక ఇండియా కూటమి లీడ్ చేస్తే బేషరతు మద్దతు ఇస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. దానికి తోడు ఇప్పుడు అల్లు అర్జున్ ఎపిసోడ్లో ఎంటర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు, బీజేపీ పెద్దలు ఢిల్లీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుల మీద ఒక ప్రత్యేకమైనటువంటి లుక్ వేశారు అనేది కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని కాదని అల్లు అర్జున్ చేత పార్టీ పెట్టించి కూటమి కట్టి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ధైర్యం చేస్తారా అని ప్రశ్నించుకుంటే కనుక ఆయన మెడ మీద కేసులు వేలాడుతున్నాయి. సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలోనే మొత్తం కేసుల వివరాలను అడిగింది. ట్రయల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఏమేమి ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది. ఇప్పుడు కనుక భిన్నమైనటువంటి రాజకీయ ఎత్తుగడలు వేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి కూటమిలోని కొంతమంది చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎత్తుగడలు పారేట అవకాశం ఉందా? కొత్త కూటమి అనేది అవతరించేటువంటి ఛాన్స్ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుందా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.